Hello, welcome to my channel. నేనైతే ఈరోజు నాటు ఉసిరికాయలతో అయితే ఊరగాయ పెట్టేసుకున్నాను. ఒక ఫిఫ్టీ కాయలతో అయితే ఊరగాయ పెట్టేసుకున్నాను. వీటికి ముందుగా నేనైతే ఒక చెట్టు ఉందండి మా ఇంటి దగ్గర, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఉసిరికాయలు చూస్తుంటే చాలా బాగా అనిపించాయి. చూడండి, మీరు కూడా చూడండి, చాలా బాగున్నాయి. ఇవైతే చేతికి అందుతున్నాయండి. ఇవి సెకండ్ ఫ్లోర్కి అయితే చెట్టు వచ్చేసింది. అక్కడికి వెళ్ళి చూసినట్లయితే చేతికి కాయలు అందుతుంటే నేను చేతితోనే కట్ చేసేసుకున్నాను. ఎటువంటి కాయలకి దెబ్బ తగలకుండానే ఇలా కట్ చేసుకొని అయితే ఆంటీ నేను పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసి చూడండి, ఇవి ఒక్క పై ఒకవైపే నేను చూపిస్తున్న చెట్టు మొత్తం కూడా ఇలాగే విరగ్గాసిందండి ఈ ఉసిరికాయలు, నాటు ఉసిరికాయలు. వీటన్నింటిని కూడా దెబ్బ తగలకుండా ఇంటికైతే తెచ్చేసుకుని తర్వాత వీటిని శుభ్రంగా ఏర్పించేసుకొని పక్కనైతే పెట్టేసుకొని ఫిఫ్టీ కాయలు అయితే నీళ్ళలో నానబెట్టేసేసుకొని వీటిని ముందుగా బాగా కడిగేసుకొని మెత్తని గుడ్డతో తుడిచి ఆరబెట్టేసుకున్నాను. ఫ్యాన్ గాలి కిందే ఆరబెట్టేసేసుకున్నాను. ఆరబెట్టేసిన తర్వాత రెండు నిమ్మకాయల సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టేసుకొని పక్కన పెట్టేసాను. మెంతులు రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు అన్నీ వేసేసుకొని బాగా వేయించుకునేసేసాను. వేసుకొని తర్వాత వీటిని కూడా పక్కన గిన్నెలో పక్కన పోసేసుకున్నాను. తర్వాత అదే బాండిలోకి ఆయిల్ వేసేసుకొని వీటిని ముందుగా ఆరబెట్టుకొని ఉన్నటువంటి ఉసిరికాయలు అనేసి నేను రెండు సార్లుగా కొన్ని కొన్ని వేసేసుకొని బాగా లో ఫ్లేమ్ మీద అటు ఇటు కలుపుకుంటూ పక్కకి తీసి పెట్టేసుకున్నానండి. కలర్ చేంజ్ అయినాయి చూడండి. ఈ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు కలుపుకుంటూ తర్వాత అయితే పక్కన పెట్టేసుకున్నాను. మిగతా కాయలను కూడా అలాగే చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అంతలోపే మనకు చింతపండు కూడా నానిపోయింది. నానిపోయిన వాటిని బాగా ఇలా వాటిని ఫిల్టర్ చేసేసి తర్వాత దాంట్లో ఏమీ ఉండకుండా ఇలా ఫిల్టర్ చేసేసుకొని గిన్నెలకి దాంట్లో ఉండే నీళ్ళు కూడా నేనైతే లో ఫ్లేమ్ మీద ఉడికిచ్చేసేసుకొని చల్లారి పెట్టేసుకున్నాను. పక్కన పక్కన పెట్టేసుకొని దగ్గరికి అయిందండి. దగ్గరికి అయిన తర్వాత పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఒక కప్పు ఉప్పు కూడా నేను మిక్సీ పట్టేసుకున్నాను, కల్లుప్పు. అదేవిధంగా ఆవాలు, మెంతులు, గార్లిక్ అదే జార్లో వేసేసుకొని మెత్తగా పిండి పట్టేసేసుకొని, ఇది ఆల్రెడీ చింతపండు చల్లారిపోయిందండి. దాన్ని తీసుకొచ్చేసేసి ఈ ఉసిరికాయలలో వేసేసి ఉప్పు కారం తగినంత ఉప్పు కారం మీ కాయలకు సరిపడ్డంత ఉప్పు కారం అయితే వేసేసుకోండి. ఉప్పు తర్వాత కూడా తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. అదేవిధంగా ఆవాల పొడి, మెంతి పొడి కూడా నేను మిక్సీ చేసుకున్నాను కదా, దాన్ని కూడా వేసేసి చింతపండు, ఆవాలు, మెంతి పొడి అన్నీ కూడా వేసేసి ఉప్పు కారం కాయలు అన్నింటికి పట్టేటట్లు కలుపుకుని వేసేసాను. కలుపుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. అదే పెనంలో ఆయిల్ అయితే ఉన్నింది కదా, ఆయిల్లో ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు బాగా చిటపటలాడేంత వరకు బాగా క్రిస్పీగా వేయించేసుకొని తర్వాత నాలుగు గార్లిక్ కూడా వేసేసి అలా అలా అనేసేసి దాన్ని కూడా ఎత్తుకొచ్చేసేసి నేను ఈ ఉసిరికాయలలో వేసేసి కలుపుకుంటూ వేసేసాను. ఇదే ఆయిల్ మనకు సరిపోదు కదండి, ఉసిరికాయలు అన్నీ మునిగేంత వరకు ఆయిల్ కావాలనేసి నేను మళ్ళీ కూడా కొంచెం ఆయిల్ వేడి చేసి చల్లారు పెట్టేసి టూ అవర్స్ త్రీ అవర్స్ చల్లారు పెట్టిన తర్వాత నేనైతే మళ్ళీ కలుపుకున్నాను. ఆయిల్ కలుపుకున్నట్లయితే ఊరగాయకు మొత్తం వేసి ఇలా కలుపుకునేసాను. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.